జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. పృథు చక్రవర్తి అశ్వమేధం చేస్తూ ఉండగా ఇంద్రుడు అశ్వమును అపహరించుట అనే ఘట్టాన్ని చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు నారాయణుడు ప్రసన్నుడై పృథు చక్రవర్తిని అనుగ్రహించుట అనే ఘట్టాన్ని కూడా చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఋత్వికులు పృథు చక్రవర్తితో అంటున్నారు, ఓ పుణ్యమూర్తి పృథు చక్రవర్తి, నీ తండ్రి వేణుడు చేసిన అపచారం వలన పలు ఆచారాలు ధర్మాలు లోపించాయి. వాటిని మళ్ళీ రక్షించడం కోసమే వేణుని శరీరం నుండి నీవు నారాయణ అంశతో జన్మించావు. ఈ మానవ లోకంలో నీవు జన్మించిన విధానము నీ బుద్ధితో విచారించు. ఎవరి వలన ఎందుకు సృష్టించబడ్డావో ఆ పరబ్రహ్మ సంకల్పాన్ని తప్పకుండా పాటించి ధర్మాన్ని పాలించు. అప్రధానమైన ధర్మాలకు కారణమైనది ఇంద్రునిచే కల్పింపబడిన ఈ ప్రచండ పాషండ మార్గమైన మాయను జయించమని బ్రహ్మ ఆజ్ఞాపించాడు. పృథు చక్రవర్తి కూడా ఆజ్ఞను పాటించి దేవేంద్రునితో సఖ్యత పెంచుకున్నాడు. యజ్ఞదీక్షను విరమిస్తూ అవభృత స్నానం చేశాడు. యజ్ఞ సందర్భంగా లభించిన విస్తారమైన దక్షిణలతో సంతృప్తి చెందిన బ్రాహ్మణులు పృథు చక్రవర్తిని మెండుగా దీవించారు. సర్వదేవతలు సంతోషంతో నిండిన అంతరంగంతో ప్రీతి చెంది వరలిచ్చారు ప్రీతి చెంది వరాలు ఇచ్చారు. ఆ పృథు చక్రవర్తి ప్రశంసింపబడిన కీర్తిగల పుణ్యమూర్తి. అప్పుడు అక్కడున్న ప్రజలు ఇలా అన్నారు, ఓ పుణ్యమూర్తి, సర్వజనులు నీ చేత ఆదరించబడ్డారు. పితృదేవతలు, దేవతలు, ఋషులు, మానవులు, దానవులు అనేక దానాలు ఉపచారాలతో పూజింపబడ్డారు, సంతోషాన్ని పొందారు అని ప్రజలు పలికే సమయంలో యజ్ఞభోక్త యజ్ఞభర్త భగవంతుడైన సర్వేశ్వరుడు ఇంద్రునితో కూడి వచ్చి పృథుచక్రవర్తి ఇలా అన్నాడు, ఓ రాజా, నీ నూరవ అశ్వమేధ యాగానికి భంగం కలిగించిన ఇంద్రుడు నిన్ను క్షమాపణ వేడుకోవడానికి వచ్చాడు. చూశావా? కాబట్టి ఇతన్ని క్షమించు. సజ్జనులైన వారు దేహాభిమానం లేని వాళ్ళు కాబట్టి ప్రాణికోటి పట్ల ద్రోహం చేయరు. అందుచేత నీ వంటి మహాత్ములు దేవమాయకు వశులై ఇతరులకు బాధ కలిగిస్తే ఎంతో కాలంగా చేసిన వృద్ధ పుణ్య జనసేవ వ్యర్థమైనట్లే కదా. ఈ శరీరం అజ్ఞానం వల్ల పుట్టింది అని తెలిసిన పరమజ్ఞాని దేహం పట్ల ఆసక్తిని పెంచుకోడు. అటువంటప్పుడు ఇంటి మీద భార్యాపుత్రులపై మమకారం లేకుండటాన్ని గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇటువంటి దేహంలో సంచరించే ఆత్మ ఒక్కటే, అది శుద్ధమైనది, స్వయంగా ప్రకాశించేది, నిర్గుణమైనప్పటికీ గుణాలను ఆశ్రయించే ఉంటుంది. ఆధారధేయాలు తానే అయి వ్యాపించేది, అన్నిటికీ సాక్షిభూతంగా ఉంటుంది.
దేహగుణాలు పొందనిదైన ఈ ఆత్మను దేహం కంటే వేరైనదని ఎవడు తెలుసుకుంటాడో వాడు నా యందు భక్తి కలవాడు. అటువంటి వాడు దేహధారిని అయినప్పటికీ దేహ సంబంధంగా అంటే గుణాలను పట్టించుకోడు. ఎవడైతే స్వధర్మ చరణాయందు సధర్మ ఆచరణయందు ఆసక్తి కలిగి ఏ కోరిక లేకుండా శ్రద్ధాయుక్తుడై నన్ను భజిస్తాడో అటువంటి వాని మనస్సు క్రమంగా నిర్మలమవుతుంది. అటువంటి ప్రసన్నమైన మనస్సు కలవాడు త్రిగుణాలకు అతీతుడవుతాడు. భగవతత్వాన్ని చక్కగా దర్శించిన వాడవుతాడు. అటువంటి వ్యక్తి నేనున్న స్థితిలో ఉంటాడు కాబట్టి శాంతిని పొందుతాడు. అదే కైవల్యం అంటే. దేహమనే గూటిలో ఈ ఆత్మ నిర్లిప్తంగా ఉన్నప్పటికీ దేహం యొక్క ద్రవ్యానికి, క్రియకు, జ్ఞానానికి, మనస్సుకు అధిపతిగా ఆత్మను ఎవడైతే తెలుసుకుంటాడో వాడు మళ్ళీ భవబంధాల్లో చిక్కుకోడు. ఈ ప్రపంచము ద్రవ్యము, క్రియ, ఆకారము మెలకువ కలది కాబట్టి వేర్వేరు దేహాలను ఉపాధులుగా కలిగి ఉంటుంది. అందుచేత లభించిన సంపదల పట్ల నా యందు భక్తిగల మహాత్ములు మార్పు చెందరు. కాబట్టి నీవు సుఖదుఖాల పట్ల సమానమైన చిత్తం కలవాడిగా ఉండాలి. నీతో సమానమైన వారి పట్ల, నీకంటే ఉత్తములైన వారి పట్ల, మధ్యములైన వారి పట్ల సమంగా ప్రవర్తించు. ఇంద్రియాలను జయించాలనే ఆశయం కలవాడవై విశిష్టులైన మంత్రులతో ఇతరులతో కలిసి ఈ సమస్త లోకాన్ని రక్షించవలసిన బాధ్యత నీదే అని మళ్ళీ ఇలా అన్నాడు. ఓ రాజా, రాజులకు ప్రజల్ని రక్షించడం పరమధర్మం. ప్రజలు చేసే పుణ్యంలో ప్రజల్ని పాలించే పాలకులకు ఆరో వంతు లభిస్తుంది. ప్రజల్ని రక్షించని రాజు పుణ్యాన్ని ప్రజలే అపహరిస్తారు. పైగా ఆ ప్రజల పాప ఫలాన్ని రాజా అనుభవిస్తాడు. కాబట్టి నీవు విప్రుల అనుమతితో సంప్రదాయ సిద్ధమైన ధార్మిక మార్గాన్ని స్వీకరించి అర్థకామాల పట్ల ఆసక్తి లేకుండా ధర్మార్థ కామాలనే మూడు పురుషార్థాల పట్ల సమాన దృష్టిని కలిగియుండు. ప్రజలకు రాజుకు మధ్య ఉండే సంబంధాన్ని ఆధ్యాత్మికంగా స్వామి వ్యాఖ్యానించి చెప్పడాన్ని ఇక్కడ గమనించాలి. ధర్మో రక్షతి రక్షితః అంటే ఇటువంటి సందర్భాన్ని సమన్వయించుకోవడంలోనే తెలుస్తుంది. రాజు ప్రజల్ని ధర్మబద్ధంగా పాలించి వాళ్ళు ధర్మవర్తనులై జీవించేలా చేసినప్పుడు ఆ ధర్మవర్తన ఫలంలో భాగము రాజును చేరుతుంది. పాలకుడైన ప్రభువు ప్రజల పాపానికి ప్రజల్ని వదిలివేస్తే తన పుణ్యశేషాన్ని ప్రజలు హరిస్తారని చెప్పడంలో పాలకుల జాగరూకతను గుర్తు చేయటం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విధంగా ప్రజానురక్తుడవై సమచిత్తంతో రాజ్యాన్ని పరిపాలించు. అప్పుడు నీకు మీ ఇంట్లోనే సనకాది మునుల దర్శనం లభిస్తుంది. భూవర, యోగం చేత, తపస్సు చేత, యజ్ఞాల చేత పొందడానికి సులభంగా వీలు కాని నేను సమచిత్తంతో ప్రవర్తించే సజ్జనుల హృదయాలలో నిలిచి ఉంటాను. అందుచేత శమశీలుడవై మాత్సర్యం లేని భక్తితో స్తుతించే నీ కీర్తనలకు వశుడనయ్యాను. నీకొక వర వరాన్నిస్తాన్ని వేడుకో అని పలికిన ఆ పుండరీకాక్షుని మృదు సుకు సుకుమారమైన అమృతంతో సమానమైన వాక్కుల్ని శిరసున ధరించి మదిలో పరమానందాన్ని పొందాడు. తాను చేసిన పనికి సిగ్గుపడుతూ తన పాదాలపై పడి భక్తితో నమస్కరించిన దేవేంద్రుణ్ణి చూసి పృథుచక్రవర్తి ప్రేమతో కౌగిలించుకున్నాడు. ఈ విధంగా ద్వేషం లేకుండా కౌగిలించుకున్నాక భగవంతుడు విశ్వరూపకుడు ప్రకాశించే ఆ విష్ణుమూర్తి పృథుచక్రవర్తి చేసిన అర్చనకు నమస్కారాలకు సంప్రీతి చెందాడు. తన పాద పద్మాలను పృథువు పట్టుకోగా అతనిపై గల కారుణ్యంతో బయలుదేరి వెళ్ళాలన్న తొందరలో ఉన్నప్పటికీ అలాగే నిలిచిపోయాడు. ఈ విధంగా తన మీది అనుగ్రహం చేత వెళ్ళడానికి ఆలస్యం చేస్తున్న శ్రీ మహావిష్ణువు చూసిన ఆనందంతో కళ్ళ నిండా బాష్పాలు కమ్మాయి. కళ్ళలో నిండిన ఆనంద బాష్పాల వల్ల శ్రీ మహావిష్ణు రూపాన్ని చూసి కూడా సరిగా చూడలేకపోయాడు. గద్గద కంఠంతో పలుకలేకపోయాడు. చివరికి తన హృదయంలోని ఆ దేవదేవుని కౌగిలించుకొని ఆ మూర్తిని ధరించాడు. కళ్ళ వెంట కలిగే ఆనంద బాష్పాలని తుడుచుకొని చూస్తున్నాడు. ఎంత చూసినా తనివి తీరనివాడు. గరుడుని మోపుపై చేతి నుంచి పాదాలను నేలపై మోపి నిలిపిన ఆ శ్రీమన్నారాయణతో ఇలా అన్నాడు. భక్తుణ్ణి అనుగ్రహించి ప్రత్యక్షమైన భగవంతుడు వెళ్ళడానికి ఆలస్యం చేస్తున్నాడంటే ఆ భక్తునిపై ఎంత ప్రేమ ఉందో కదా. ఇంటికి వచ్చిన అతిథి వెళ్ళడానికి ఇష్టం లేకపోతే చేసే ఆలస్యంలాగా శ్రీమన్నారాయణుడు ఆలస్యం చేస్తున్నాడు. భగవంతుణ్ణి చూడాలన్నప్పుడు ఆ దివ్య నేత్రాలను మళ్ళీ భగవంతుడు ఇవ్వవలసిందే. అర్జునునికైనా ధృతరాష్ట్రునికైనా స్వామి అనుగ్రహించిన దివ్య చక్షుల వల్లనే ఆ పరమాత్మ దర్శనం సాధ్యమైంది. అలాగే పృథు చక్రవర్తికి కూడా. భక్తుని పారవశ్య స్థితి లక్షణాలను నారద భక్తి సూత్రాలు ఇలా చెబుతున్నాయి. కంఠావరోధ రోమాంచాశ్రుభిః పరస్పరం లసమాన పావయంతి కులాని పృథివీం చ. అనన్య భక్తులు భగవంతుని విషయాలను చర్చిస్తున్నప్పుడు వారి కంఠము గద్గదమౌట, రోమాంచనము మరియు అశ్రుపూరిత నయనాలు కలవారై తమ వంశమునే కాక పృథ్వీనంతటిని పావనము చేయుదురు. పరమాత్మను ఎంత చూసినా తృప్తి కలగనిది ప్రత్యేకంగా చెప్పేదేముంది? ఏ సౌందర్యమైతే చూసే కొద్దీ ఇనుమడిస్తుందో అదే సౌందర్యము, ఏదైతే చూసే కొద్దీ నవ్యతతో చెవులూరింపజేస్తుందో అదే రమణీయత్వము. ఆ సౌందర్యము, ఆ రమణీయత్వము శ్రీమన్నారాయణుని ఆశ్రయించుకునే కదా ప్రవర్తించేది, ప్రవర్ధమానమయ్యేది. అందుకే పృథువుకు తనివి తీరలేదని చెప్పటము.
వరద ఈశ్వర, సజ్జనుడైన వాడు నిన్ను దేహం పట్ల అభిమానంతో దైహిక భోగాలను ఆశించి వరమెలా కోరుకుంటాడు? అవి నరకలోకంలో ఉన్న వాళ్ళకు సైతం లభిస్తున్నాయి కదా. కర్మ ఫలాన్ని బట్టి మనోదేహేంద్రియాలు ఉన్నంత వరకు దైహిక సుఖాలు లభిస్తూనే ఉంటాయి. అవి కేవలం ప్రయత్న సిద్ధాలు అనుకోవడం పొరపాటు. ఇటువంటి సుఖాల పట్ల గల కోరికలే జీవుణ్ణి ముక్తికి ప్రతిబంధకాలు. అది తెలిసినవాడు కాబట్టి పృథువు ఆ దైహిక సుఖాలు నరకవాసులకు కూడా లభిస్తుంటే మళ్ళీ వాటిని నేనెందుకు కోరుకోవాలను కోరుకోవాలనుకుంటా అంటూ తన విజ్ఞతను ప్రదర్శించాడు. పైగా విషయ తృష్ణలకు అంతం ఎక్కడుంది? పరోక్షంగా అవి మళ్ళీ నరకహేతువులు అవుతున్నాయి. మహానుభావ, పాపనాశ, లక్ష్మీశ, పద్మలోచన, ఈ వరాన్నే కాదు, నీ పాద పద్మాల మకరంద రూపమై మహనీయుల వాక్కుల నుండి వెలువడే నీ కీర్తిని విని సంతోషించలేని స్థితిలో మోక్షాన్నైనా నేను కోరుకోను. ఇదే భగవద్గీతలో ఏమంటారు అంటే, భగవంతుని కథా శ్రవణాదులలో అనురక్తి దృఢభక్తికి బాహ్య లక్షణము. శ్రీకృష్ణుడు అంటాడు, భక్తులు నాయందే స్థిరచిత్తం కలవారై నాయందే ప్రాణము లగ్నమనుర్చిన వారు, నన్ను గూర్చి తెలుసుకోలే తెలుసుకునేవారు సదా నా కథలను వింటూ సంతృప్తి చెందుతూ ఆనందిస్తున్నారు. అందుచేత ఓ పద్మలోచన ముకుంద, సత్యమై నిర్మలమై ప్రకాశించే నీ కీర్తిని వినటం నీ కీర్తిని వినడం కోసం పదివేల చెవుల్ని నాకు ప్రసాదించు. ఇదే నా అభిమతము. ఓ పుణ్యాత్మ పద్మలోచన, మహాత్ముల వాక్కుల నుండి జాలువారి నీ పాద పద్మాల నుండి స్రవించే అమృత కణాలను మోసుకొని వచ్చే వీచికల ద్వారా తత్వజ్ఞానాన్ని మర్చిపోయిన అజ్ఞానులకు వెంటనే తత్వ మార్గాన్ని చూపగలే చూపగలిగే వరాన్ని అనుగ్రహించు. ఇంతకు మించి వేరే వరాన్ని నేను కోరుకోను. తర్వాతి భాగంలో నారాయణుడు మరి పృథువు కోరుకున్న కోరికలను వరాలను ఏ విధంగా ఇస్తారో చూద్దాము. చాలా అద్భుతమైంది, శక్తివంతమైంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.